అలా అనలేదు అనుకుంటాను.
ఎందుకు నీకు
ఆ! చెప్పు.
తర్వాత షార్ట్ తీద్దాం. అందరికీ నమస్కారం. నిన్న చార్మినార్ వెళ్ళానని చెప్పాను కదా, పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని. నైట్ వచ్చేసరికి లేట్ అయ్యింది, చూపించడం కుదరలేదు. ఇగో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మా పిల్లలు షాపింగ్ మామూలుగా చేయలేదు. డోర్ మ్యాట్స్, ఇదేమో అమ్ము కోసం కొన్నారు బొమ్మ, బ్యాంగిల్స్. ఈ కప్పులు వచ్చేసేసి సిక్స్ ఉన్నాయి, హండ్రెడ్కి ఇచ్చారు. ఈ ప్లేట్లు కూడా హండ్రెడ్ అనమాట, సిక్స్ ఉన్నాయి. ఈ నల్ల పూసలు దండలు కొన్నారు రెండు, ఒక్కోటి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. వాచ్ ఒకటి తీసుకున్నారు. కీ చైను బాగుంది. ఇంకో చెప్పాను కదా పిల్లలతో షాపింగ్కి వెళ్ళొద్దని చెప్పి, వీళ్ళతో షాపింగ్కి వెళ్తే ఇలాగే ఉంటుంది. బుట్టలు బుట్టలు. ఇది ఏమో అమ్ము కోసం కొన్నారు. ఇది కూడా అమ్ముకే, ఇది కూడా అమ్ము కోసమే కొన్నారు. ఇవి ఇది అమ్ము అమ్ము వాళ్ళ చెల్లి కోసం, ఇవి చిన్న చిన్నవన్నీ అమ్ము వాళ్ళ చెల్లి కోసం కొన్నారనమాట. తన ఫంక్షన్ ఉందంట ట్వంటీ వన్ డేస్, దానికోసం ఇవి కొన్నారు. ఇదైతే అమ్ముకే. ఈ చెప్ ఈ చెప్పులు వచ్చేసేసి ఒక చిన్న బాబుకు కొన్నది ఉమా. ఇది చూడండి చాలా బాగున్నాయి. ఈ చెప్పులు, ఇవి స్టిక్కర్స్, ఇగో చెప్పులు, చెంకీ చెప్పులు అనమాట, అద్దాల చెప్పులు. ఇగో మళ్ళీ తర్వాత అమీర్పేట మెట్రోలో దిగిన తర్వాత జూడియోకి వెళ్ళారు. ఇగో అక్కడ కూడా షాపింగ్ చేశారు వీళ్ళు. ఇవన్నీ జూడియోలో కొన్నవి. నన్ను మార్నింగ్ టెన్ ఓ క్లాక్ తీసుకెళ్ళి నైట్ నైన్కి ఇంటికి తీసుకొచ్చారు. వాళ్ళేమి ఇంటికి వచ్చి గాడిదల్లా కూర్చున్నారు. మళ్ళీ నేను వంట స్టార్ట్ చేశాను. వంట అయ్యేసరికి మళ్ళీ నాకు నైట్ టెన్ అయింది. ఇగో డ్రెస్ ఒకటి కొనుక్కున్నారు క్లాత్ చార్మినార్ దగ్గర, బాగుంది. ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇది మీటర్ వచ్చి వన్ థర్టీ తీసుకున్నాము.
ఇదేమో హండ్రెడ్ రూపీసు. ఇది మీటర్ వచ్చి ఎయిటీ రూపీసు. లాస్ట్ ఫైనల్గా అమ్ము కోసం బొమ్మ. అమ్ము అంటే ఎవరో కాదు, ఇంతకుముందు సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. తనకి అప్పుడు టూ ఇయర్స్ లోపే ఉంటాయి అన్నమాట. తను మా చుట్టాలమ్మాయి, తన కోసమే ఇది తీసుకున్నారు. చాలా బాగుంది. అది ముద్దుగా కూడా చాలా బాగా మాట్లాడిద్ది అమ్ము. తన కోసమే ఇది కొన్నామన్నమాట. లాస్ట్ ఫైనల్కి డోర్ మ్యాట్స్, ఇవి వన్ ట్వంటీకి ఫోర్ ఇచ్చాడు. బాగున్నాయి. ఈ గాజులు వచ్చేసేసి థర్టీకి ఇచ్చాడు. ఈ బుట్టల కమ్మలేమో టూ హండ్రెడ్, రెండు జతలు టూ హండ్రెడ్కే ఇచ్చారు. అది టూ హండ్రెడ్. ఇది కూడా, ఇది అమ్ము కోసం కొన్నాము, హండ్రెడ్ రూపీసు. ఇంక ఇవన్నీ అయితే మాత్రం టెన్ రూపీస్ అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ టెన్ టెన్కి ఇచ్చేసేసారు. ఈ నల్లబూసల దాంట్లో మాత్రం హండ్రెడ్. ఇది టెన్నే. ఇంక ఇవన్నీ పిల్లలు టెన్ టెన్కే తీసుకున్నారు.